కూరగాయలు
చేతులు నొప్పి వచ్చేస్తున్నాయి. అమ్మో అమ్మో పోయి.
టీ తాగడం చేస్తున్నావా?
నువ్వు ఫస్ట్ చెల్లికి పెడతాను. చిన్న రొట్టెలు వేస్తాను. హాయ్, ఇడ్లీ రుబ్బుతో కొంచెం వరిపిండి వేసి చిన్న బజ్జీ వేస్తున్నాను. స్టార్ట్ చేస్తావా? హాయ్ అండి, welcome back to Bhanu Vlogs R J Y. ఈరోజు మా ఆయన నేను వెళ్ళి ఇంకోండి రెండు చేపలు తీసుకొచ్చాము. వీటితో పులుసు అలాగే ఫ్రై ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను, రండి. దీన్ని ఎప్పుడూ చేయలేదండి నేను, ఫ్రై చేస్తాను. ఈ చేప రెక్కలైతే అస్సలు తెగట్లేదు, నా వల్ల కావట్లేదు. ఇంకా మా అత్తగారికి అప్పచెప్పేస్తాను. మొత్తం క్లీన్ చేసి కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. నాకు సరిగ్గా రాక మా ఇంట్లో చేయించేస్తున్నానండి.
చేయించేస్తుందండి.
నాకన్నా మా ఆయనే బాగా చేస్తున్నారు.
ఆపకసారి.
రెండు చేపలు ఇలా శుభ్రంగా క్లీన్ చేస్తానండి. మా అత్తయ్య చేతి చేయించేసాను. ఒక ఆరేడు వరకు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం, టూ స్పూన్స్ వరకు జీలకర్ర, స్పూన్నర వరకు ధనియాలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ముందు చేపల ఫ్రై చేసుకుందామండి. దానికి మసాలా ప్రిపరేషన్ ఎలా చేయాలో చూపిస్తాను. ఈ పులుసుకి రెండు రకాలుగా కోసుకున్నామండి వీటిని. ఇప్పుడు ఫ్రైకి కొంచెం పలచగా ఉన్నవి ఇలా పలచడి ముక్కలు తీస్తున్నాను. ముక్క ఇలా పలచగా ఇలా ఉంటే మనకి ఫ్రైకి బాగుంటుందండి, బాగా ఉడుకుతుంది. చేప ఫ్రైకి ఇలా పొట్ట ముక్కలు లాంటివి తీసుకుంటే పిల్లలు చాలా ఈజీగా తినచ్చండి, ఎందుకంటే ముళ్ళు ఉండదు కదా. ఇప్పుడు దీంట్లో మసాలా ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను. ఈ ముక్కల్ని మనం పులుసుకి వాడుకోవచ్చండి. దీన్ని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు చేపల ఫ్రైకి మనం ముక్కలు తీసుకున్నాం కదండి, దీనికి మసాలా ప్రిపరేషన్ ఎలా చేయాలో చూపిస్తాను. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ వరకు వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత చేప ముక్కను తీసుకొని ఈ మసాలా పేస్ట్ని ఇలాగ అప్లై చేసుకోవాలి చేప మొత్తానికి. ఈ చేప ముక్కకి మొత్తం పట్టేలా అప్లై చేసుకోవాలి. ముక్కలు అన్నిటికి అప్లై చేసుకొని వన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం ముక్కలన్నిటిని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, ఈ మసాలా అంతా కూడా ముక్కకు బాగా పట్టేలా కలుపుకొని వన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి.
ఇదిగో
ఏం చేస్తుంది మా దీక్షలు? కుప్పలు ఏం చేస్తున్నావమ్మా?
ఎలా చేస్తున్నా.
ఏం డ్రాయింగ్ అది? పేరేంటి? హౌసా? హౌస్ తర్వాత వావ్, ఈ ఎవరెవరు?
ఆ?
వీళ్ళెవరు?
ఇది నాన్న, ఇది అమ్మ, ఇది నేను, ఇదన్నీ, ఇది నాని. దానికి ఒక్కొక్క రోజు పద్ది.
ఇప్పుడు చేపల పులుసు ప్రిపరేషన్ ఎలా చేయాలో చూద్దామండి. ఒక యాభై గ్రాముల వరకు చింతపండుని తీసుకున్నాను. ఒకసారి క్లీన్ చేసుకొని ఇలా క్లీన్ చేసుకొని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఇలా ఇలాంటి వెడల్పాటి గిన్నె తీసుకుంటే మన చేపల పులుసుకి బాగుంటుందండి. ఇలా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని నేను త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నాను. చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఆరు పచ్చిమిరకాయల వరకు ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసుకోవాలి.
వీటిని బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత నేను మీడియం సైజ్ ఉల్లిపాయలు ఒక నాలుగు వరకు తీసుకున్నానండి. తీసుకొని ఇలా మెత్తగా పేస్ట్లా చేసుకున్నాను. చేసుకొని ఇందులో వేసుకొని బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ని పచ్చివాసన రాకుండా బాగా ఈ నూనెలో మగ్గించుకోవాలండి. ఇలా మగ్గుతుండగా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకుంటూ బాగా మగ్గించుకోవాలండి. ఇది ఎంత బాగా మగ్గించుకుంటే మనకి పులుసు అనేది అంత బాగుంటుంది, పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇలా ఈ ఉల్లిపాయ పేస్ట్ ఇలా మగ్గుతుండగానే మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా, ఆ మసాలాని two two three table spoon వరకు వేసుకోవాలి. వేసుకొని ఈ ఉల్లిపాయ పేస్ట్తో సహా దీన్ని కూడా బాగా మగ్గించుకోవాలి. స్టవ్ని మీడియంలో ఉంచుకొని మాత్రమే ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి, లేకపోతే ఈ పేస్ట్ మాడిపోతుంది. పేస్ట్ మనకి ఎంత బాగా ఆయిల్లో ఫ్రై అవుతుందో మనకి చేపల పులుసు అంత టేస్టీగా వస్తుందండి. దీన్ని కొంచెం టైం పడుతుంది ఇది మగ్గడానికి. చూడండి, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఆ నూనె సపరేట్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో చేప పెద్దది కాబట్టి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు కారం పడుతుందండి. చేపల పులుసులో కారం ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. కారం వేసుకొని ఒకసారి కలుపుకుంటూ కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం క్లీన్ చేసి పెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదండి చేప ముక్కలు, వాటిని వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని వన్ మినిట్ పాటు దీనిపై మూత ఉంచుకొని మగ్గనివ్వాలి. ఈలోపు మనం ఇందాక నానబెట్టుకున్నాం కదండి చింతపండు, దీనిని మెత్తగా పేస్ట్లా తీసుకోవాలి. వన్ మినిట్ ఇలా మగ్గిన తర్వాత ఒకసారి వీటిని ఇలా కదుపుకొని మనం చింతపండు పులుపుని ఇలా గుజ్జులా తీసుకున్నాం కదండి, దీన్ని ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఈ గ్లాస్తో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఈ గ్లాస్ వాటర్ ఈ గ్లాస్ వాటర్ మొత్తం వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని దీనిపై మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ పడుతుందండి ఉడకటానికి. చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర జల్లుకుంటే నోరూరించే చేపల పులుసు రెడీ. నోరూరించే చేపల పులుసు రెడీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో చేపల ఫ్రై ఎలా చేసుకున్నామో చూపిస్తాను, తప్పకుండా చూడండి. Okay, bye.